అందరికీ నమస్కారం. Roja's Telugu Diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం mokkapati Narasimha sasthri గారు రచించిన బారిస్టర్ పార్వతీశంలోని ఎనిమిదో భాగంలోకి వచ్చేసామండి. చెవులారా వినటానికి సిద్ధం కండి. ఎలాగైతేనేమి ఇంగ్లాండ్లో అడుగు పెట్టానని చెప్పాను కదూ, మరిచిపోకుండా ఎలాగో జ్ఞాపకం పెట్టుకుని కుడికాలే పెట్టాను కూడాను. నేను ఇంత శ్రద్ధగా ఇంత శాస్త్రయుక్తంగా కుడికాలే పెట్టినా లండన్ మట్టుకు ఈ విషయమేమీ గమనించినట్లు కనిపించలేదు. సిటసిటలాడుతూ ముఖం మార్చుకుంటూ ఆరిపోయిన హారతి పళ్ళెం పట్టుకు నిల్చున్నట్లు అనిపించింది. ఇంతకు అదృష్టం బావుంటే ఏ కాలు పెట్టినా ఇబ్బంది లేదు, బాగుండకపోతే ఏ కాలు పెట్టినా ఒకటే. ఇక్కడ దిగగానే నాలో ఉత్సాహం సగం చచ్చింది అనను, కాని చల్లారిందని చెప్పక తప్పదు. కారణమేమిటంటే నేను చెప్పలేను. లండన్లో అడుగు పెట్టేసరికి బరామీటర్ మరీ దిగిపోయినట్లనిపించింది. నెమ్మదిగా సామాన్ దింపుకుని నిలబడ్డాను. ఏం చేయటానికి తోచలేదు. ఎటు వెళ్లాలో మొదలే తెలియదు కదా. అంతా అయోమయంగా ఉంది. ఇదే మొగల్తూరు అయితేనా? స్కూల్ నుంచి ఇంటికి రాగానే నేనేదో చాలా దూర ప్రయాణం చేసి వచ్చినట్లు మా ఇంట్లో వాళ్ళు, చుట్టుపక్కల ఇళ్లల్లో వాళ్ళు, కుర్రవాళ్ళు బోలెడంతమంది పరిగెత్తుకుని వచ్చి నా చుట్టూ మూగి ఎంతోసేపు నాతో కులాసాగా ఆడుకునేవారు. మా అమ్మ సంగతి చెప్పనే అక్కర్లేదు. వచ్చావురా నాయనా, ముందు కాళ్ళు మొహం కడుక్కో, కళ్ళు దించుకుపోయి బుగ్గలు పీక్కుపోయి ఎలా ఉన్నావురా నాయనా, లే అని నన్ను తొందరపెట్టి కాళ్ళు కడుక్కున్న తరువాత ఏదో కొంత ఫలహారం పెట్టేది. ఒక్కొక్కప్పుడు నాకు దిష్టి కూడా తీస్తుండేది. నాకెంతో సిగ్గుగా ఉండేది. ఏమిటమ్మా నీ చేదస్తం నువ్వును, ఇంకా ఎన్నాళ్ళేమిటి ఈ దిష్టి, నేనింకా చిన్న కుర్రాణ్ణి అనుకుంటున్నావా ఏంటి అనేవాణ్ణి కొంచెం కోపం అభినయిస్తూ. ఇదంతా జ్ఞాపకం వచ్చి ఒక్క మాట దుఃఖం వచ్చింది. కళ్ళు ఒత్తుకుంటూ చలికి గజగజలాడుతూ పక్క చుట్టలో సాలువా తీసుకుని కప్పుకుందామా అని ఆలోచిస్తుండగా పాతాళంలో నుంచి ఎవరో తన్నితే పైకి ఉబికినట్లు కుక్ కంపెనీ వారి ఆసామి పాతాళంలో నుంచి వచ్చినట్లు తోచినా నా పాలిటికి దివి నుంచి దిగి వచ్చిన దేవతలా ప్రత్యక్షమయ్యాడు. నన్ను ఒక్కసారి ఎగాదిగా చూసి, హహా, good evening, what is your name? Let me see, you are the great Mister Parvateesam, aren't you? Fine, we are hearing a lot about you. Good line day, bit chilly, what? నమస్కారం, తమ పేరు? పార్వతీశం. అన్నట్టు మీ గురించి బోల్డంత విన్నాము. బావుంది, కొంచెం శీతలం తిరిగింది కదూ అంటూ చిరునవ్వుతో నన్ను పలకరించేసరికి నా ప్రాణం లేచొచ్చినట్లయింది. కానీ నన్ను గ్రేట్ పార్వతీశం అన్నాడు.
నా గురించి చాలా విన్నానంటాడు. చాలా చిత్రంగా ఉందే, నేను గొప్పవాడినని వాడెలా కనిపెట్టగలిగాడు? లండన్లో అడుగుపెట్టి ఇంకా అరగంటైనా కాకుండా నన్ను గురించి అప్పుడే ఎలా విన్నాడు? చాలా చిత్రంగా ఉందే అని ఆశ్చర్యపోతూ వాడికంటే మనమేమీ తీసిపోకూడదంటూ, yes sir, I am Parvateesam, how are you, how you know me cook గారు అన్నాను ఇంగ్లీష్లో. నాకు కూడా ఇంగ్లీష్ వచ్చు సుమా, అట్టే పిచ్చి వేషాలేమన్నా వేస్తే నా దగ్గర సాగవు అని హెచ్చరించటానికి. Good, glad, clever aren't you, come hurry అంటూ చెయ్యి పట్టుకుని లాక్కుపోవడం మొదలుపెట్టాడు. ఎస్ కమింగ్, my సామాన్ సార్ అంటుంటే వినిపించుకోడు. ఈ చెవిటి మాలోకమేమిటి బాబు అనుకుని ఒక్క ఊపుతో నా చెయ్యి విదిలించి my సామాన్ sir there, I go and get సామాన్ అండ్ కమ్ అన్నాను. వెనక్కి తిరిగి సామాన్లు చూపిస్తూ, ఏమిటయ్యా ఈ హడావిడి, నా సామాన్లు ఉండవయ్యా, నా సామాన్లు తీసుకుని వస్తాను. Oh, you and your bloody సామాన్, what do you mean సామాన్? ఏమిటయ్యా నీ వెధవ సామాను నువ్వును, అసలు సామానంటే ఏమిటి అన్నాడు. My box sir and bed sir, నా పెట్టే పరుపు అండి అన్నాను వాటి కేసు చూపిస్తూ. ఓ దట్ అని ఓ పెద్ద నవ్వు నవ్వి సామాన్ సామాన్ అని నాలుగు సార్లు అనుకుని, పర్వాలేదే నీ సామాన్ ఎక్కడికి పోదు, వాటిని తీసుకురమ్మని ఒక మనిషితో చెప్పాను, తీసుకువస్తాడు, మనం తొందరగా వెళ్ళి ఆ రైలు ఎక్కాలి అన్నాడు అక్కడున్న రైలు కేసు చూపిస్తూ. స్టీమర్లో నుంచి దిగిన జనమంతా ఆ రైలు కేసు హడావిడిగా వెళ్ళి అందులో ఎక్కుతున్నారు. మనం ఇంగ్లాండ్ వచ్చాం కదా, మళ్ళీ ఈ రైలెందుకు, ఇంకా ఎక్కడికి వెళ్ళాలి అన్నాను. ఇది ఇంగ్లాండే నిజమే, అయితే ఇంగ్లాండ్ ఇక్కడికి మొదలన్నమాట. ఇక్కడి నుంచి లండన్ వెళ్ళటానికి కొన్ని మైళ్ళ దూరం ఉంది. మూడు గంటలు ప్రయాణం చేస్తే సుమారు ఎనిమిదింటికి అక్కడికి చేరుకుంటాం. నిన్నక్కడికి చేరిస్తే మా బాధ్యత వదిలిపోతుంది, తర్వాత నీ దారి నువ్వు చూసుకోవలసిందే అన్నాడు తొందరగా నడుస్తూ. అంతసేపు నా చెయ్యి వదల్లేదు పాపం. ఈ సంభాషణంతా ఆంగ్లంలోనే జరిగింది సుమండి. వాడికి తెలుగు ఎలా వచ్చిందనుకునేరు, చస్తే వాడికి తెలుగు రాదు. ఎన్ని వేల ఏళ్లు తపస్సు చేసినా ఒక్క తెలుగు ముక్క కూడా వాడి చేత పలికించలేము. తెలుగుదేశంలో పుట్టి పెరిగిన నాకే ఇంకా బోల్డన్ని అర్థం కాలేదు. స్వచ్ఛంగా పలకలేని మాటలున్నాయంటే వాడికెలా వస్తుంది చెప్పండి? అదేం చచ్చింగ్లీషా, ఎవడు పడితే వాడు ఏడాదిలోనో రెండేళ్లలోనో నేర్చుకోటానికి మేం రైలు దగ్గరికి వచ్చి ఒక పెట్టెలో ఎక్కపోయేసరికి ఎవడు తెచ్చాడో ఎప్పుడు తెచ్చాడో తెలియదు, కాని నా పెట్టె పరుపు అప్పుడే అందులో ఉన్నాయి.
ఇదిగో బాబూ, మీ మీ అదేమిటో అన్నావు. వాణ్ణి చూసి నేను నవ్వాను. ఏటొచ్చి వాడొకందుకు నవ్వితే నేను మరొకందుకు నవ్వాను. అప్పటికి ఐదో ఐదున్నర గంటలో అయినా బాగా చీకటి పడిపోయింది. పొగో పొగమంచో తెలియకుండా పది అడుగుల ఉన్న మనుష్యులు కూడా కనపడనంత ఒత్తుగా దట్టమైన తెరలా మమ్మల్ని కమ్మేసింది. విపరీతమైన చలిగా ఉంది. ఇంత గాఢాంధకారంలోనూ రైలు వెళ్తుందా అనే సందేహం కలిగింది నాకు. సందేహం కలగడం తడువుగా ఈ కటిక చీకట్లో రైలు వెళుతుందా భయం లేకుండా ఉన్నాను. యథాలాపంగా నా లోపలికి ఊహల్ని పైకి అన్నట్టుగా అతనితోటి చెప్పినట్టు కాకుండా అతను ఒక్కసారి నాకేసి నిదానంగా చూసి, ఏం భయం లేదు, మనకు భయం లేదు, దానికి భయం లేదు. ఒక జోడా మనుషుల లాంతర్లు పట్టుకుని రైలు పట్టాలు తప్పిపోకుండా దాని ఎదుట నడుస్తారు అన్నాడు చాలా గంభీరంగా. అయినా వాడేదో నన్ను వేళాకోళం చేస్తున్నాడనుకున్నాను. నేను నాకు కలిగిన సందేహాన్ని పైకి అనడం పొరపాటే అనుకున్నాను. అప్పుడు నిడదవోలు నుంచి నేనెక్కిన రైలు మద్రాసు వరకు రాత్రి ప్రయాణం చేసిన సంగతి, తరువాత మద్రాసు నుంచి మళ్లీ రాత్రి ప్రయాణం చేసిన సంగతి గుర్తుకు వచ్చి నా తెలివి తక్కువతనానికి నవ్వుకున్నాను. అయితే మట్టుకి మాత్రం దానికి వాడు నన్ను చూసి నవ్వుతాడా అని కొంచెం కోపం వచ్చిన మాట వాస్తవమే. అయినా నాలో నేను సముదాయించుకుని ఒకటి రెండుసార్లు వాడేదో చెప్పబోతే నేను విని విననట్లు సమాధానం చెప్పకుండా ఊరుకున్నాను. లండన్ చేరే వరకు నా మౌనం నేను విడలేదు. ఏ అవాంతరం లేకుండా మేం లండన్ క్షేమంగా చేరాము దైవానుగ్రహం వల్ల. లండన్ స్టేషన్ రాగానే రైల్ స్టేషన్లోకి కాక ఏదో ఇంట్లోకి వెళుతున్నట్టు అనిపించింది. ఎందుచేతనో తెలియదు. నాతో కూడా ఉన్న ఆసామి అడుగుదామంటే మళ్లీ అతను ఏం వేళాకోళం చేస్తాడు అని సందేహించి ఊరుకున్నాను. రైలు ఆగి ఆగడంతో బిలబిలలాడుతూ రైలులో యావన్ మంది కన్నాల్లోంచి ఎలుకల్లా హడావిడిగా బయటకు వెళ్లటం ప్రారంభించారు. నేను నాతో ఉన్న ఆసామి దిగడానికి లేచాము. నేనొకసారి నా సామాన్ కేసు చూశాను. అది అతని కనిపెట్టి దాని సంగతి నేను చూస్తాను దిగమన్నాడు. మేమిద్దరం దిగడంతోనే అతని సౌమ్యకు ఒక మనిషి లోపలికి వెళ్లి సామాన్ బయటికి తీసుకువచ్చాడు. అతన్ని చూస్తే మామూలు దొరలాగానే ఉన్నాడు, కానీ కూలీ అనుకోలేదు. మన ఊళ్ళో అయితే కూలీ ఇట్టే దొరికిపోతాడు. వాణ్ణి చచ్చినా ఏమండి అని మనం అనలేము. అసలెందుకు అనాలి? బయటకు రావడంతోటే నాలుగు వైపులా ఆశ్చర్యంతో చూశాను. నేను మద్రాసు లాంటి స్టేషన్లో చాలా చూశాను, కానీ ఇంత పెద్ద స్టేషన్ నాకెక్కడా కనపడలేదు. ఇది కొన్ని మైళ్లు పొడుగుంటుందా అనిపించింది. అధమం ఒక మైలైనా వెడల్పు ఉండాలనుకున్నాను. ఇందాక రైల్ స్టేషన్కు కాక ఇంట్లోకి వెళుతోంది అనిపించటానికి కారణం ఇప్పుడు తెలిసింది. ఇంత వెడల్పు పొడుగు ఉన్న స్టేషన్ అంతటికీ గాజు కప్పు పైభాగాన కనిపించింది. ఇంత గాజు ఎలా దొరికిందా వీళ్ళకి అనుకున్నాను. అసలు గాజెందుకు వేశారు అనే సందేహం కూడా కలిగింది. ఒకవేళ ఏ కొబ్బరికాయ అయినా దానిమీద పడితేనో?
లేక పక్కింటి కుర్రాళ్ళెవలైనా ఆటల్లో వాళ్ల లక్కపిడతతోనూ పెంకు ముక్కతోనూ దానిమీద విసిరితేనో ఇంత స్టేషను ఏమవుతుందనిపించింది. అయినా దానికి సమాధానం ఏదో మనమే ఊహించి తెలుసుకోవాలి. కానీ ఇలాంటి మోటు మనుషులను అడిగితే వాళ్ళు అతి తెలివిగా మాట్లాడుతున్నామనుకుని నన్ను అవ అవహేళన చేస్తారు. ఎందుకొచ్చింది బాధ, ఇంతకు స్టేషన్ కప్పు ఎలా పోతే నాకెందుకు అని అప్పటికి సమాధానం చెప్పుకున్నాను. ఇంతలో నా పక్కనున్న కుక్, అనగా వంట మనిషి కాదు, కుక్ కంపెనీ మనిషి బయటికి వెళదాం రండని చెయ్యి పట్టుకుని ముందుకు తీసుకువెళ్ళాడు. పది బార్లు నడవగానే ప్లాట్ఫారం మధ్యలో కొంత భాగం దానంతటదే పరిగెడుతోంది. దానిమీద కొందరు మనుషులు నిలబడి ఉన్నారు. దాని దారిన అది దానితోపాటు దానిమీద మనుష్యులు ముందుకు సాగిపోతున్నారు. ఇది లోపల నుంచి ఎక్కడి నుంచి వస్తుందో, దానికి అంతు ఉందో లేదో తెలియదు. నేను ఈ ఆలోచనలో ఉండగా నా పక్కనున్న తను నా చెయ్యి పట్టుకుని తనతో పాటు ఉన్న కూడా తనతో పాటు నన్ను కూడా దాని మీదకి లాగాడు. అతను మేకులా అలాగే నిలబడ్డాడు. కానీ నేను మట్టుకు వెనక్కు పడబోయాను. అతను నా వీపు వెనుక చెయ్యి ఆసరా ఇచ్చి నేను పడిపోకుండా ఆఫ్ చేశాడు. మేము నిలబడ్డది కదిలే ప్లాట్ఫామ్. అది ముందుకు సాగుతూనే ఉంది. అది చాలా చిత్రంగా కనపడ్డది. ఇలా కొంత దూరం వెళ్ళిన తరువాత ఎదట మేడమెట్లు కనపడ్డాయి. దానిమీద కూడా ఇది పరిగెడుతూనే ఉంది. జనం పడకుండా అలా నిలబడే ఉన్నారు. వాళ్ళు పడకుండా ఎలా ఆగారా అని ఆలోచిస్తుంటే మేం నిలుచున్న భాగం కూడా మొదటి మెట్టు ఎక్కడం, నేను వెనక్కు పడబోవటం, మళ్లీ ఆయన ఆసరాతో నిలబడ్డం, మేడమెట్లు ఎక్కినట్లు నన్ను కూడా ఎక్కమని తనెక్కుతూ చెప్పటం, తగుదునమ్మా అని నేనా విద్య నేర్చుకుని క్షణంలో ఆ మెట్లు ఏ ప్రమాదం లేకుండా ఎక్కడం అన్నీ రెప్పపాటులో జరిగిపోయాయి. మరికొంత దూరం సాదా ప్రదేశం మీద నుంచి ఇది నడుస్తుండగా నా స్నేహితుడు పక్కకు తప్పుకుంటూ నన్ను కూడా తనతో పాటు పక్కకి లాగేశాడు. ఆ ప్లాట్ఫారం దాని దారినాది అదో సెలయేరులా పోతూనే ఉంది. మేము మరో పది బారలు నడిచి ఒక పెద్ద గది దగ్గర ఆగాము. అతను తలుపు తీయగా లోపల ప్రవేశించాను. నా సామాను అప్పుడే అక్కడికి ఎలా చేరిందో చేరింది. అక్కడ పది మంది బల్లలు ఎదుట కుర్చీల మీద కూర్చుని అక్కడికి వచ్చిన జనాభా సామాన్లు పెట్టెల్లోంచి తీయించి పరీక్ష చేసి ఒక చీటీ ఇచ్చి వెలుపలకు పంపిస్తున్నారు. నా పెట్టెలు చూడ్డానికి సిద్ధంగా ఉన్న మనిషి నన్ను ఎగాదిగా చూసి నా స్నేహితుడితో అర్ధోక్తిలో who is this dark అన్నాడు. నా స్నేహితుడు ష్ అని నోరు ముయ్యమన్నట్లు పెదవుల మీద వేలు పెట్టి సంజ్ఞ చేశాడు. This young prince is my friend from India, come to study here. ఈ పిల్ల జమీందారు నా స్నేహితుడు, ఇండియా నుంచి వచ్చాడు ఇక్కడ చదువు కోసం అని సామాను త్వరగా చూడమని సంజ్ఞ చేశాడు.
వాడు పెట్టె తీసి ఒక్కొక్క వస్తువు మునివేళ్లతో ఎత్తి దూరంగా కింద పడేస్తున్నాడు. నాకు చాలా కోపం వచ్చింది. నేనేదో అనబోతున్నానని నా మిత్రుడు గ్రహించి నా చెయ్యి గట్టిగా అదిమాడు, ఏమీ మాట్లాడవద్దన్నట్లు. తరువాత నా పరుపు చుట్ట విప్పాడు. అందులో నా నారింజపండు రంగు సాలువా చూసి నిర్ఘాంతపోయి గుండెల మీద చెయ్యి వేసుకుని కళ్ళు మూసుకుని కుర్చీలో వెనక్కి జార్లా పడిపోయాడు. ఇదేమిటో వాడిలా పడిపోయాడు, కొంపతీసి మన కళ్ళెదుటనే హరి అనడు కదా అని హడలిపోయాను. క్షణంలో తేరుకున్నట్టు కళ్ళు తెరిచి what is this అన్నాడు. My shawl అన్నాడు. You are what అన్నాడు. మై షాలువా అన్నాను. వాడెంతో జాలిగా నా కేసి చూసి, can't you speak English my lad, English మాట్లాడలేవా నాయనా అన్నాడు. నేను సమాధానం చెప్పబోతుంటే నా మిత్రుడు, ఆయన ఇంగ్లీష్ మాట్లాడలేకపోవటమేమిటి, చాలా చక్కగా మాట్లాడతాడు, రైల్లో దారి పొడుగునా నాతో మాట్లాడుతూనే ఉన్నాడు, ఇది వాళ్ళ దేశంలో ఉపయోగించే రగ్గు అన్నాడు అక్కడ ఉన్న ఆసామి. ఓహో అలాగా, చాలా బాగుంది, పోనీ ఇది అమ్ముతాడేమో కనుక్కో అని అడగగా నా స్నేహితుడు ఇంక చాల్లే ఊరుకో అన్నట్టు సంజ్ఞ చేశాడు. అది కాదయ్యా, ఈ పసివాడికి ఇది అమ్మే ఉద్దేశం ఉంటే గవర్నమెంట్ చేత కొనిపించి బ్రిటిష్ మ్యూజియంలో పెట్టిద్దామని, కానీ నాకోసం కాదు, అతనికి లాభంగా ఉంటుంది, పోన్లే ఇంతకీ నాకెందుకు అని తక్కినవన్నీ కూడా చూడటం పూర్తి చేసి ముగించబోతుంటే నా కచికలు తాటాకులు ఉన్న పొట్లం వాడి కంటపడింది. అది విప్పి ఇదేమైనా తినేదా అన్నాడు. లేకపోతే మందా అన్నాడు. ఇదేం విషయం కాదు కదా అన్నాడు. మావాడు విరగబడి నవ్వుతున్నాడు. పైకి ఊపుకుతున్న నా ఉద్రేకం తగ్గించుకుని, అలాంటిదేం కాదు, ఈ చూర్ణం నా పండ్లు తోముకోవడానికి, ఆ ఆకులు నాలుక గీసుకోవటానికి అని చెప్పాను. వాడికేమీ పూర్తిగా అర్థం కాలేదు. సరే మీ కర్మ అన్నట్టు గబగబా మాకు బయటికి వెళ్ళటానికి అనుమతి రాసి ఇచ్చి లేచిపోయాడు. నేను చచ్చినట్టు అవన్నీ మడిచి మళ్లీ లోపల సర్దుకున్నాను. ప్రియ నేస్తాలు, ఇక్కడితో బారిస్టర్ పార్వతీశంలోని ఎనిమిదో భాగం ముగిసిందండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు. ఇట్లు మీ రోజారమణి.